మిథున రాశి వారికి అంతంతపు మాత్రపు ఫలితాలే అందబోతున్నాయి. ఆశించినటువంటి శుభవార్త కావచ్చు, ఇతర ఇతర అంశాలు కావచ్చు, కాస్తంత ఆలస్యం అవ్వటము, వివాదాస్పదం కావడము, కొన్ని సందర్భాలలో మనం వెనువెంటనే తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కూడా ఆలస్యమయ్యే విధంగా పరిణమిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రయాణాలలో అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యలతో సతమతం అవ్వచ్చు. సాధ్యమైనంత వరకు జాగ్రత్తలు పాటించడం అనేది సూచించడమైనది. విహారయాత్రలు, దైవ దర్శనాలు చేసుకోవాలన్న ఆలోచనలు తాత్కాలికంగా పోస్ట్ పోన్ చేసుకోగలుగుతారు. నూతన కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. కొంతమందితోటి ప్రత్యక్షమైనటువంటి స్నేహాన్ని కలిగి ఉంటారు. ముఖ పరిచయస్తుల ద్వారా మరికొంతమందిని కలుసుకోవటం, వాళ్ళ ద్వారా మంచి సమాచారాన్ని అందుకోవడం, మనం చేయాలనుకున్నటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి మంచి విశేషాలు, విషయాలను గ్రహించగలుగుతారు. జీవిత భాగస్వామితో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణంలో మీరెట్టి పరిస్థితుల్లోనూ చొరవ తీసుకోవద్దు. ఇంతకు ముందు కూడా మనం ఎన్నో రకాల సెటిల్మెంట్స్ చేశాము, అలానే ఇది కూడా ఉంది, మనం వెళ్ళి చేయగలుగుతాము అన్న యొక్క ధైర్యము మీకు కాన్ఫిడెన్స్ ఉండొచ్చు. కానీ ముందుకు వెళ్ళిన తర్వాత పరిస్థితులకు అందుకు విరుద్ధంగా ఉంటాయి. మీరు చెప్పినటువంటి మాట ఎవరికి నచ్చకపోవచ్చు. ఇది గ్రహించి మెలగండి. సంతాన సంబంధమైనటువంటి సమస్యలు ఏర్పడవచ్చు. చీటికి మాటికి మీతో గొడవ పడే సంతానంతో మీరు విసిగి వేసారిపోతారు. ఎన్ని సదుపాయాలు ఏర్పరిచినప్పటికీ, ఎన్నో రకాల ప్రయోజనాలని వాళ్ళకు అక్కరకు తీసుకొచ్చినప్పటికీ, మాకు ఏదో ఇవ్వలేదు, మాకు ఏదో చేయలేదు, ఇది ఒక బతుకేనా, మనది ఒక కుటుంబమేనా, మనది కూడా ఒక ఇల్లేనా అని విపరీత ధోరణి కలిగినటువంటి సంతానంతో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీరు ఎంత చొరవ తీసుకొని నచ్చ చెప్పినప్పటికీ వాళ్ళకి వాస్తవిక పరిస్థితులు అర్థం కాక కొద్దిపాటి ప్రభావాలకు లోబడి మాట్లాడటం అనేది జరుగుతుంది. దీనికి తగినటువంటి జాగ్రత్తలు వెనువెంటనే తీసుకోవడం అనేది అత్యంత అవసరమైనటువంటి అంశం. ఈ వారం స్త్రీలకు అంతంతపు మాత్రపు ఫలితాలే ఏర్పడబోతున్నాయి. మీరు చేసిన ఏ కార్యక్రమంలో అయినా మంచి విజయాన్ని అందుకున్నారు. అదే విధంగా ఈ రోజున దానికి తగినటువంటి విమర్శలు, అసత్య ప్రచారాలను వినవలసినటువంటి దుస్థితి ఏర్పడుతుంది. మీరు ఎంతగానో కష్టపడి ఏ సదుపాయాలు లేనప్పటికీ, ఏ ఏర్పాట్లు లేనప్పటికీ, అడవిలో కూడా అన్ని ఏర్పాటు చేసి మన వాళ్ళకి అందించినప్పటికీ ఏదో ఒక రకమైనటువంటి చికాకు కలిగించాలి, గొడవలకి కాలు దువ్వాలి అన్న మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులతో చాలా విసిగి వేసారిపోతారు. అయిన వాళ్లతో దూరంగా ఉండాలన్న ఆలోచనలు బలంగా కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులతో ఏకీభవించలేనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. ఏ విషయంలోనైనా, వ్యవహారంలో అయినా వెనువెంటనే సమాధానం తెలియచేయకుండా కొద్ది కాలం పాటు నిరీక్షించడం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయము. ఒక సలహానో సూచన అడిగారు, ప్రస్తుతం కొంచెం బిజీగా ఉన్నాననో, తలనొప్పిగా ఉందనో మాట దాటేయండి. ఆ తర్వాత మనం మంచి నిర్ణయం తీసుకుందాము. ఇది గ్రహించి మెలగండి. ఆహారపు పానీయాల అలవాట్లలో అనేక రకాల మార్పులు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించండి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అందరితోనూ ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణము, విభేదాలు తరచుగా ఏర్పడుతున్నట్లయితే మహాపాశుపత హోమాన్ని జరిపించండి. శైవ క్షేత్రంలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇందుకు సంబంధించిన వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. మంగళవారము, శుక్రవారము శ్రీ గౌరీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుతూ సుమంగళి పసుపు, ఆరవళి కుంకుమతో అర్చన జరిపించండి.